నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక మరిన్ని వివరాల్లోకి వెళితే,
నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలోని బోండ్ల నరసయ్య కూతురు లక్ష్మపురం అనూషను భర్త లక్ష్మపురం వినోద్ రెడ్డి కిరాతకంగా కొట్టి చున్నీతో ఊరివేసిన ఘటన గ్రామస్తులను భయాందోళనకు గురి చేసింది. ఈ ఘటనపై స్పందించిన ఏఐఏడబ్ల్యూయు జిల్లా General Secretary, All India General Council member Peddi Venkataramulu Bondla Narsaiah కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, హత్య చేయబడిన ఘటన రోజున పోలీసు అధికారులు ఘటనా స్థలాన్ని డాగ్ స్క్వాడ్తో పరిశీలించకుండా మృతదేహాన్ని దహన సంస్కరణలు చేసిన తదుపరి జిల్లా వైద్య శాఖ అధికారులతో ఘటన జరిగిన ఇంటిలో ఎవిడెన్స్ సేకరించడంపై పోలీస్ అధికారుల తీరును విమర్శించారు. తూతూ మంత్రంగా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై మండిపడ్డారు. నిందితుడిపై కేసు నమోదు చేయకపోతే పోలీస్ స్టేషన్ ఎదుట ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని అన్నారు.
ఎందుకు రిమాండ్ చేయలేదు, ఎందుకు రిమాండ్ చేయలేదు అని అడుగుతా ఉన్నాం. అదే పేదవాళ్ళు అయితే, రాజకీయ అండదండ లేకపోతే, ధనవంతులు కాకపోతే ఇమీడియట్లీగా వాడిని పట్టుకపోయి రిమాండ్ చేసి జైలుకు పంపిస్తా ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. వీళ్ళ మీద అంత ప్రేమ ఏంది అని చెప్పి పోలీసు వాళ్ళని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఎస్ఐ గారితో సిఐ గారితో మాట్లాడినాం, ఇన్వెస్టిగేషన్లోనే ఉన్నామని అన్నారు. ఇన్వెస్టిగేషన్ సరైన పద్ధతుల్లో చేయాలి, చట్టాన్ని వక్రీకరించొద్దు, న్యాయాన్ని చంపొద్దు, బాధితులకు న్యాయం జరగాలి. బాధితులకు న్యాయం జరగాల్సిన పరిస్థితులు ఆ క్రమం కూడా రాసిరు. సెకండ్ దరఖాస్తుల సెకండ్ పిటిషన్లో రాసిరు. ఆ రెండో పిటిషన్ని పరిగణలోకి తీసుకొని చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 194 సెక్షన్ ఏదైతే పెట్టారో 194 సెక్షన్ ఇమీడియట్లీగా రద్దు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే, కఠిన చర్యలు తీసుకోకపోతే, వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టకపోతే పోలీసు వాళ్ళకు వ్యతిరేకంగా కూడా మేము ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తాం.